హాయ్ ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ dosakaya pachadi. ఎన్ని పచ్చళ్ళున్నా ఈ దోసకాయ పచ్చడికి సాటి ఎవరు రారండి. ఈ దోసకాయలతో పప్పు చేసుకున్నా లేదా పచ్చడి చేసుకున్నా మరే రెసిపీ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వస్తువులతో నా స్టైల్లో ఈ దోసకాయ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో చూద్దాము. Welcome back to our channel Telangana food corner. ఈ దోసకాయల పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి విత్తులు తోలు తీయకుండా తీసుకున్నానండి. చేదుగా ఉంటే తీసేయండి, పుల్లగా ఉన్న ఈ దోసకాయల్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. నేను 250 గ్రామ్స్ వరకు దోసకాయల్ని తీసుకున్నాను. అందులో 10 గ్రామ్స్ అంటే గుప్పెడు పల్లీలను ఇలాగ తీసుకొని కడాయి పెట్టేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు, పైన పొట్టు ఊడిపోయేంత వరకు ఈ పల్లీలను ఫ్రై చేసుకొని పక్కన బౌల్లోకి చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 20 నుంచి 25 దాకా పచ్చిమిరపకాయల్ని ఇలాగ మధ్యలో తుంచి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. లేదంటే ఇలాగ ఫ్రై చేసేటప్పుడు పేలుతాయన్నమాట. ఇలా పేలకుండా ఉండడం కోసం అని చెప్పేసి మధ్యలో కట్ చేసుకొని అయినా లేదంటే ఘాట్లు పెట్టేసుకొని అయినా ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి సపరేట్గా తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం ముందుగా తీసుకున్న ఈ దోసకాయ ముక్కల్ని మరొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, నేను ఒక నిమిషం తర్వాత సాల్ట్ వేస్తున్నాను. ఇలాగ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టమాటాని పెద్ద పెద్దగా 4 ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని పసుపు మొత్తం కూడా ఈ దోసకాయలకి బాగా కలిపేంత వరకు కలిపేసుకోండి. చూడండి, ఈ పసుపు కూడా దోసకాయలకి బాగా కలిసిపోయిన తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు ఈ దోసకాయలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, దోసకాయలు బాగా మగ్గాయి. టమాటా పైన ఉన్న తోలు కూడా ఊడిపోయింది కదా. నేను ఈ దోసకాయలు ఉడికించుకోవడానికి సుమారుగా 6 మినిట్స్ పట్టిందండి. ఇప్పుడు దోసకాయల్ని పక్కన పెట్టేసి మిక్సర్ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి తీసుకున్న పల్లీలను అలాగే పచ్చిమిరపకాయల్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. అందులోనే 5-6 ఎల్లిపాయ రెక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఇలాగ మెత్తని పేస్ట్ లాగా కొంచెం రోల్లో దంచినట్టు కోర్స్గా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మనం రోల్లో దంచినప్పుడు దోసకాయ ముక్కలు ఎలాగైతే ఉంటాయో ఒక్కసారి అలాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి, సరిపోతుంది. మనం తింటూ ఉంటే దోసకాయ ముక్కలు తగలాలన్నమాట.
అలా తగిలితేనే ఈ దోసకాయ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కడాయి తీసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 5-6 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ పోపును ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోనే కచ్చాపచ్చాగా దంచిన 5-6 ఎల్లిపాయ రెక్కల్ని కూడా దంచుకొని యాడ్ చేసుకొని పోపు ప్రిపేర్ చేసుకోండి. ఈ దోసకాయ పచ్చడికి పోపు చాలా ఇంపార్టెంట్ అండి. మీకు నచ్చితే ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ తెలంగాణ స్టైల్లో ఇంగువాని యూజ్ చేయరు కాబట్టి నేను స్కిప్ చేసి పోపు పెట్టేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగ పోపు పెట్టేసుకొని ఈ పోపు అంతా కూడా ఈ పచ్చడికి బాగా కలిసేంత వరకు ఇలాగ గరిటెతో కలిపేసుకోండి. దీన్ని ఒక 4-5 రోజుల పాటు హ్యాపీగా తినేసేయచ్చండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరొక 4-5 రోజులు నిలువ ఉంటుందన్నమాట. ఇలాగ కలిపేసుకున్న ఈ దోసకాయ పచ్చడిని స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ దోసకాయ పచ్చడిని మీరు అన్నంతో తిన్నా, లేదంటే ఏదైనా టిఫిన్స్తో తిన్నా, లేదంటే చపాతీతో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారన్నమాట. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పోపు పెట్టేటప్పుడే నేను కొంచెం తీసుకున్నానండి గార్నిష్ చేయడం కోసమని. అంతేనండి, చాలా సింపుల్గా ఈ దోసకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఒక లైక్ చేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.